నమస్తే, welcome to Rudra TV. Telangana రాజకీయాల్లో ప్రముఖ వ్యక్తి, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ధరించిన చీర ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసింది. ప్రజాభవన్లో జరిగిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కుమారుడి నిశ్చితార్థ వేడుకలో కవిత తన భర్తతో కలిసి హాజరయ్యారు. ఈ వేడుకలో ఆమె వేసుకున్న పట్టు చీర రంగులు కాంగ్రెస్ పార్టీ జెండాను పోలి ఉన్నాయన్న అభిప్రాయాలు సోషల్ మీడియాలో జోరుగా వ్యాపిస్తున్నాయి. ఎంగేజ్మెంట్ వేదికపై కవిత నడుస్తూ వస్తున్న ఫోటోలు, వేదికపై శుభాకాంక్షలు చెప్పిన వీడియోలు విపరీతంగా వైరల్ అవుతుండగా వాటిని జూమ్ చేసి చూసిన నెటిజన్లు ఆమె చీరలోని ఆకుపచ్చ, తెలుపు, ఎరుపు రంగుల క్రమం కాంగ్రెస్ జెండా రంగుల్లానే ఉందని కామెంట్స్ చేస్తున్నారు. కాంగ్రెస్ జెండాలో ఉన్న కుంకుమ, తెలుపు, ఆకుపచ్చ సమాహారాన్ని ఈ చీర గుర్తు చేస్తోందని, ముఖ్యంగా చీర అంచులోని ఆకుపచ్చ, మధ్య తెలుపు, శరీరంపై ఎరుపు అల్లికలు పార్టీకి సూచికలా కనిపిస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు కూడా వ్యాఖ్యానించడం ఆసక్తి రేపుతోంది. ముఖ్యంగా ఈ వేడుకకు సీఎం రేవంత్ రెడ్డి సహా కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు హాజరైన సందర్భంలో ప్రతిపక్ష నేత అయిన కవిత కావాలనే ఇలాంటి రంగులతో కూడిన చీరను ధరించారా అన్న అనుమానాలు మరింత బలపడుతున్నాయి. ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య తీవ్ర వైరం నెలకొన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కవిత వేసుకున్న ఈ రంగుల చీర వెనుక ఏదైనా రాజకీయ వ్యూహం దాగి ఉందా, లేదా భవిష్యత్తులో ఆమె తీసుకోబోయే రాజకీయ నిర్ణయాలపై ఇది ఒక సైలెంట్ హింటా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇదిలా ఉంటే కొందరు నెటిజన్లు ఇది పూర్తిగా యాదృచ్ఛికం మాత్రమేనని, చీర ఎంచుకోవడం వ్యక్తిగత అభిరుచి అని, కవిత కేవలం డిజైన్, రంగుల అందం నచ్చి ఈ చీరను ధరించి ఉండొచ్చని అంటున్నారు. అయితే మరో వర్గం మాత్రం ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్ వైపు ఆకర్షించే ప్రయత్నాలు జరుగుతున్న వేళ కవిత ధరించిన ఈ చీర ఒక బలమైన సంకేతం కావచ్చని భావిస్తోంది. ఇప్పటికే బీఆర్ఎస్ లో అంతర్గత గందరగోళం, నేతల అసంతృప్తి పెరుగుతున్న నేపథ్యంలో కవిత వంటి కీలక నేత కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారా అనే ఊహాగానాలు తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. సాధారణంగా మహిళా రాజకీయ నాయకులు తమ చీరల ద్వారా సాంస్కృతిక, ప్రాంతీయ గుర్తింపును తెలియజేస్తారు. కానీ కవిత లాంటి ప్రాముఖ్యత కలిగిన నాయకురాలు వేసుకున్న చీరపై ఇంత విస్తృతంగా ఊహాగానాలు రావడం ఆమె రాజకీయ బలాన్ని, ప్రభావాన్ని సూచిస్తుంది. ప్రస్తుతం ఈ విషయంలో కవిత గాని, బీఆర్ఎస్ గాని ఎలాంటి అధికారిక స్పందన ఇవ్వలేదు. సోషల్ మీడియాలో అయితే వివిధ కోణాల్లో చర్చలు ముమ్మరంగా సాగుతున్నాయి. రాజకీయ నేతల ప్రతి చిన్న చర్యకు అర్థాలను కట్టే వాతావరణంలో కవిత ఈ చీర వ్యవహారంపై ఎలా స్పందిస్తారు? ఆమె రంగుల ఎంపికపై ఎన్నో కథనాలు నడుస్తున్న ఈ పరిస్థితిని ఎలా హ్యాండిల్ చేస్తారు అన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో పెద్ద కుతూహలంగా మారింది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.